హాయ్ వివర్స్, పునర్నవ యొక్క ఉపయోగాల గురించి ఈ వీడియో నన్ను తెలుసుకుందాం. చూడండి, ఈ పునర్నవ అంటే మళ్ళీ మళ్ళీ పునరావృతం అవ్వడం అని అర్థము. ఈ పునర్నవ ఆకులను తినడం వలన మనకి ఏమవుతుందంటే శరీర భాగంలోని ప్రతి ఒక్క అవయవము మరలా కొత్త ఒక చురుకుదనాన్ని, ఉత్తేజితాన్ని పొందుతాయి అన్నమాట. అందుకని మీరు ప్రతి వారంలో ఒక రెండు సార్లైనా ఈ ఆకుకూరలను తినండి దొరికే వాళ్ళు. దొరకని వాళ్ళకైతే ఇప్పుడు ఆల్రెడీ ఇవి షాప్లో కూడా అమ్ముతా ఉన్నారు పునర్నవ పొడి అని. వాటిని తీసి కొంతమంది టౌన్లో ఉండే వాళ్ళైతే వాటిని తీసుకొని ఉపయోగించుకుంటున్నారు అనమాట. సరే, వీటి యొక్క ఉపయోగం ఏమో చూద్దాం. కాలేయము, కిడ్నీ, కళ్ళు మరియు శరీరం సమర్థవంతంగా చురుకుగా పనిచేయటకు ఈ పునర్నవ ఆకులు, వేర్లు కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. అనేక వ్యాధులు నయం చేస్తుంది, ఇన్ఫెక్షన్ నివారించడంలో సహాయపడుతుంది. ఆకు తిన ఆకు మరియు వేర్ల కషాయం తీసుకోవడం వలన నిద్రలేమి, కంటి శుక్లం, క్షయ, ఉబ్బసము, కంటి రుగ్మతలు, సాధారణ జ్వరాలు, కడుపు నొప్పి, కడుపులో పురుగులు, ర్యాబీస్, మద్య వ్యసనం, అనేక వ్యాధులను నయం చేస్తాయి అన్నమాట. ఇంకా అందువలన ఈ ఆకుల్ని ఆయుర్వేదంలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు అన్నమాట. అధిక ఋతుస్రావం, మూత్రనాళాల ఇన్ఫెక్షన్లకు పునర్నవ యొక్క పొడిని ఉపయోగించుకుంటున్నారు. డాక్టర్స్ అంతా కూడా దీన్ని ఉపయోగించమని చెప్తున్నారు. పొడి మనము లేని లేనప్పుడు పొడి చేసుకొని తింటామన్నమాట. ఇప్పుడు మన ఇదే ఆకుకూరలు దొరికి దొరికేటప్పుడు పొడి ఎందుకు? మీరు డైరెక్ట్గా ఆకుకూరలని వంటకాల్లో మనం ఉపయోగించుకుంటే అది మనకి ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా చూడండి, ఇది కాలేయానికి మంచిది. ఇది పిత్తస్రావాన్ని ప్రేరేపించడంలో సహాయపడుతుంది. కిడ్నీల రాళ్ళను తొలగించడంలో కూడా ఈ ఆకు మనకి ఎంతగానో సహాయపడుతుంది, ఉపయోగపడుతుంది. దీంట్లో ఎక్కువగా ఏముంటుందంటే సోడియం, ప్రోటీన్, కాల్షియం, ఐరన్ ఉంటుంది. కాబట్టి ఈ ఆకుకూరలను చూసినట్లయితే మీరు వదలకండి. మనకైతే అసలు దీంట్లో ఇన్ని పోషక విలువలు ఉన్నాయి, ఇవి మనకి ఈ విధంగా ఉపయోగపడుతుందా అన్న విషయం కూడా తెలియదు చాలామందికి. కాబట్టి ఈ ఆకుకూర కానీ మీకు కనిపించినట్లయితే వదలకుండా మీరు కూడా మన సైడ్లంతా ఈ ఆకుకూరలని ఏం చేస్తారంటే ఆవులు తినడానికి ఉపయోగించుకుంటా వేస్తూ అంటారనమాట. ఆవులు తినడమే కాదు, మనకి కూడా మంచి శరీర ఆరోగ్యం కావాలంటే ఈ ఆకుకూరని వారంలో రెండు సార్లైనా ఉపయోగించండి. అసలు దీన్ని పచ్చిగా తినకూడదు, ఎందుకంటే ఇది కాలేయాన్ని దెబ్బతీస్తుంది. పచ్చిగా తింటే మనకి ప్రమాదకరం అన్నమాట. వీటిని బాగా వేడి నీళ్ళలో కషాయం పెట్టుకొని అన్నా తినాలి, లేకపోతే కూర వండుకొని తినాలా. ఈ వేర్లు కూడా మనకి ఉపయోగకరంగా ఉంటుంది. వేర్లని బాగా కడిగి వాటిని వేడి నీటిలో కషాయం తీసుకుని చిక్కగా రెండు గ్లాసు నీళ్ళు పోస్తే ఒక గ్లాస్ నీళ్ళు వచ్చేంత వరకు చిక్కగా తీసుకొని ఆ నీటికి తేనె కలుపుకొని తాగితే మనకి ఈ ఇప్పుడు చెప్పినాను కదా ఇన్ని ఉపయోగాలు ఉంటాయన్నమాట. మీరు కూడా వండుకోండి, తినండి, ట్రై చేయండి. వీడియో నందు నేను ఎలా చేయాలా, మనం మామూలుగా పప్పు కూర పప్పు ఆకు ఏ విధంగా చేస్తామో అదే విధంగా చేసుకోండి. చేసుకొని మీరు ట్రై చేయండి. ఇది కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం SULO TEACH ఛానల్ చూడండి.